మన తెలుగు బుల్లితెర సీరియల్స్లో చాలా మంది నటులు నటిస్తున్నారు వీరంతా తమ అందం అలాగే అభినయంతో అందరినీ చాలా బాగా ఆకట్టుకుంటున్నారు ఇప్పుడు అలా తెలుగు బుల్లితెరపై నటిస్తున్న నటులు అలాగే నటీమణుల యొక్క రియల్ లైఫ్ హస్బెండ్ అండ్ వైఫ్ ని ఈ వీడియోలో ఒక లుక్ వేద్దాం గుప్పెడంత మనసు సీరియల్ యాక్ట్రెస్ మాధవి లత గారు విత్ హెర్ హస్బెండ్ బ్రహ్మముడి సీరియల్ యాక్ట్రెస్ షర్మిత గౌడ విత్ హెర్ హస్బెండ్ సీరియల్ యాక్టర్ చందు గౌడ విత్ హీజ్ వైఫ్ సీరియల్ యాక్ట్రెస్ సింధూరా విత్ హెర్ హస్బెండ్ బ్రహ్మమూడి సీరియల్ యాక్టర్ కిరణ్కాంత్ విత్ హీజ్ వైఫ్ గుండె నిండా గుడిగంటలు సీరియల్ యాక్ట్రెస్ అనిలా విత్ హెర్ హస్బెండ్ మామగారు సీరియల్ యాక్ట్రెస్ మానసి విత్ హెర్ హస్బెండ్ బ్రహ్మమూడి సీరియల్ యాక్టర్ గిరీష్ శంకర్ విత్ హీజ్ వైఫ్ గుండి నిండా గుడిగంటలు సీరియల్ హీరో విష్ణుకాంత్ విత్ హీస్ వైఫ్ సీరియల్ యాక్టర్ ఆకాశ బైరముడి విత్ హీస్ వైఫ్ చీలా సౌ సీరియల్ ఫ్రేమ్ మేనా కుమారి విత్ హెర్ హస్బెండ్ గుప్పిడంత మనసు సీరియల్ ఫేమ్ జగతి గారు విత్ హెర్ హస్బెండ్ సీరియల్ యాక్ట్రెస్ మాధురి విత్ హెర్ హస్బెండ్ సీరియల్ యాక్ట్రెస్ పల్లవి రామిశెట్టి విత్ హెర్ హస్బెండ్ గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ వినీతా వల్లపురపు విత్ హర్ హస్బండ్ బ్రహ్మముడి సీరియల్ యాక్ట్రెస్ శ్రీప్రియ గారు విత్ హర్ హస్బండ్ కృష్ణ ముకుంద మురారి సీరియల్ ఫేమ్ రేవతి గారు విత్ హర్ హస్బండ్ సీరియల్ యాక్ట్రెస్ సుజితా గారు విత్ హర్ హస్బండ్ సత్యభామ సీరియల్ యాక్ట్రెస్ సుజాత గారు విత్ హర్ హస్బండ్ బ్రహ్మముడి సీరియల్ యాక్టర్ మానస్ విత్ హీస్ వైఫ్ చూశారు కదా ఫ్రెండ్స్ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయడం అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి